పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు కలిస్తే కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 6, అవమానం 6. ఈ సంవత్సరం లాభస్థానంలో గురు వస్తున్నాడమ్మా మే నెల 2వ తేదీ నుంచి. శనైశ్చరుడు అష్టమ స్థానంలో ఉన్నాడు, అష్టమ శని. రాహువు నవమ స్థానంలో మీనంలో ఉన్నాడు. కేతువు కన్యారాశిలో తృతీయ స్థానంలో ఉన్నాడు. అంటే కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం కొంతమేర గురుబలం పెరుగుతోంది, కొంత ఆశాజనకంగా ఉంటుంది. అయితే అష్టమ శని ముప్పు తిప్పలు పెడతాడు. విపరీతమైన పని, ఒత్తిడి, ఫ్రస్ట్రేషన్, అంటే అసహనం అనేటువంటిది కర్కాటక రాశి వాళ్ళని కదిలిస్తే అసహనమై బయటపడుతుంది. అనారోగ్య సూచన, వాహనాలు బాగా స్పీడ్గా నడపకండి, ప్రమాదాలు చాలా వరకు అయ్యే ఆస్కారం ఉంది. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. కుటుంబ విషయాల్లో కొంత మార్పులు చేర్పులు, ఎవరి వ్యవహారముల యందు తలదూర్చడవద్దు, ఎవ్వరికీ అనవసరమైన సలహాలు ఇవ్వద్దు. ఎక్కువగా మౌనంగా ఉండి దేవతా ప్రార్థన చేసుకుంటూ ఉంటే కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే యోగంగానే ఉంటుంది. అభివృద్ధి కోసం నిరంతరంగా కృషి చేస్తే రాజకీయ నాయకులకు పదవీ యోగ ప్రాప్తి తప్పకుండా కలుగుతుంది. ఆలోచనలకు కార్యరూపం ఇవ్వాలి, బద్ధకాన్ని వదిలిపెట్టుకోవాలి, ధర్మ విషయాల్లో అధికమైనటువంటి ఆలోచనలు చెయ్యాలి. ధర్మ ప్రకారంగా వెళితే కర్కాటక రాశి వారికి కొంత యోగకాలమే ఉండవచ్చమ్మా. ఇక కర్కాటక రాశి వారికి పరిహార విషయంలో కూడా లక్ష్మీ గణపతి హోమం, అలాగే మీనాక్షి పంచరత్న స్తోత్ర పారాయణం, ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పారాయణం చెయ్యటము, గోక్షేత్రాలకు వెళ్ళి గోవులకు గ్రాసం సమర్పించాలి. నానబెట్టినటువంటి ధాన్యాన్ని గోవులకు పెట్టండి వీలున్నప్పుడల్లా కర్కాటక రాశి వారు. తద్వారా మీకు అనుకూలత పెరుగుతుంది, ప్రతికూలత